Shadnagar పేలుడు ఘటనకు సంబంధించి మొత్తం 5 కార్మికులు మృతి చెందిన విషయం మనకు తెలిసిందే. 15 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. అయితే ముగ్గురు కార్మికుల ఆచూకీ ఇంకా దొరకలేదు. ఆ ప్రాంతంలో కార్మికుల కాళ్ళు చేతులు చెల్లా చెదురుగా పడి ఉండడాన్ని కూడా మనం చూసాము. అయితే గాయపడిన కార్మికుల్లో ప్రధానంగా వాళ్ళ కాళ్ళకి, చేతులకి, తలకి కూడా బలమైన గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఇతర రాష్ట్రాలకు చెందిన కార్మికులుగా వాళ్ళందరినీ గుర్తించారు. క్షతగాత్రుల్ని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పరామర్శించారు. షాద్నగర్ నుంచి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు తాజా అప్డేట్స్ తో. శివకుమార్, ప్రస్తుతం క్షతగాత్రులకు అందుతున్న ట్రీట్మెంట్ ఎలా ఉంది? 15 మంది దాకా తీవ్రంగా గాయపడి అక్కడ చికిత్స పొందుతున్నారని చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందని డాక్టర్స్ చెప్తున్నారు?
షాద్నగర్ సౌత్ గ్లాస్ ఫ్యాక్టరీకి సంబంధించి నిన్న జరిగిన పేలుడు ఘటనలో క్షతగాత్రులైనటువంటి వారందరికీ కూడా చికిత్స కొనసాగుతుంది. షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి వివా ఆసుపత్రిలో వీరందరికీ కూడా నిన్న సాయంత్రం నుంచి చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే నిన్న సాయంత్రం హుటాహుటిన అధికారులు కావచ్చు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా క్షతగాత్రులందరినీ తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎమర్జెన్సీ బ్లాక్లో నిన్నంతా కూడా ట్రీట్మెంట్ ఇచ్చారు. అయితే అర్ధరాత్రి సమయంలో వారందరినీ కూడా జనరల్ వార్డుకి పంపించినటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. అయితే దాదాపు 11 మంది ప్రస్తుతం ఇక్కడ ఈ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. వారికి సంబంధించి ముఖ్యంగా చేతులు, కాళ్లకు అలాగే తలకు బలమైన గాయాలైనట్టుగా కూడా ఇప్పటికే ఇట్లా వైద్యులు అయితే చెప్తున్నారు. వారికి సంబంధించి కొంతమందికి మరిన్ని పరీక్షలు నిర్వహించాల్సినటువంటి అంశాన్ని కూడా వారు పేర్కొంటా ఉన్నారు. అయితే మిగిలిన వారందరి పరిస్థితి అయితే ప్రస్తుతానికి స్టేబుల్గానే ఉన్నట్టుగా అయితే చెప్తా ఉన్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి అయితే ఇప్పటికీ ఆ క్షతగాత్రులు ఆ ఘటన చూసిన ఆ భయాందోళన అయితే కనిపిస్తూ ఉంది. ఎవరు కూడా ఆ ఘటనకు సంబంధించినటువంటి అప్పుడు జరిగినటువంటి పరిస్థితులను వర్ణించేటువంటి స్థితిలో కూడా లేనటువంటి సిచ్యువేషన్ అయితే వీళ్ళలో చూస్తే అయితే కనిపిస్తుంది. అయితే కొద్దిసేపటి క్రితమే ఇటు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అయితే చికిత్స పొందుతున్నటువంటి వారందరినీ కూడా పరామర్శించడం జరిగింది. అయితే ఆ ఘటన జరిగినటువంటి సందర్భంలో ఏ పరిణామాలు చోటు చేసుకున్నటువంటి అంశానికి సంబంధించి కూడా వారిని అడిగి వివరాలు తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ మొత్తం వివరానికి సంబంధించి నిన్న సాయంత్రం సమయంలో జరిగినటువంటి ఈ ఘటనలో భారీ పేలుడైతే సంభవించింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ గ్లాస్ను క్లీన్ చేసేటువంటి ఒక పరికరం పేలుడుకు గురైనట్టుగా అయితే ప్రస్తుతంగా ప్రాథమికంగా అంచనాకైతే వచ్చారు.
శివ, అయితే ఈ ప్రమాదం జరిగినప్పుడు ముగ్గురు మిస్ అయ్యారు అని చెప్తున్నారు.
ఇప్పటి వరకు అధికారికంగా
సో వాళ్ళకి సంబంధించిన ఆచూకీ ఏమైనా తెలిసిందా? అధికారులు ఏమంటున్నారు?
ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి 5గురు మృతి చెందినట్టుగా అయితే అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. అయితే పేలుడు దాటికైతే అక్కడ ఉన్నటువంటి కార్మికులు ఏదైతే ఆ కంప్రెసర్ దగ్గర పనిచేస్తున్నటువంటి కార్మికుల శరీర భాగాలు అయితే చెల్లా చెదురుగా ఎగిరిపడినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా అయితే కార్మికులు అయితే చెప్తున్నారు. మరికొంతమంది ఆచూకీ లభించడం లేదు. కొంతమంది ఆ శరీర భాగాలు అయితే ఇప్పటికీ గుర్తుపట్టలేనంత స్థితిలో ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. మరికొంతమంది గల్లంతైనట్టుగా కూడా చెప్తున్నారు. రాత్రంతా కూడా ఆ పరిశ్రమ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ అనేది నిలిపివేయడంతో అసలు ఏం జరిగింది అనే అంశానికి సంబంధించి అయితే ఇంకా ఎటువంటి అంచనాకైతే రావడం లేదు. ఇప్పటికి పోలీసులు అలాగే ఫైర్ సిబ్బంది అంతా కూడా ఘటనా స్థలంలోనే ఇంకా అయితే ఆరా తీస్తూ ఉన్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. అసలు ఆ శరీర భాగాలకు సంబంధించి ఎవరు గల్లంతైనటువంటి వారి వివరాలన్నింటినీ కూడా సేకరిస్తూ ఉన్నారు. మరికొద్ది ఆ గంటల్లో ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటికే డెడ్ బాడీస్ని 5గురి డెడ్ బాడీకి సంబంధించి అయితే ఆసుపత్రికి తరలించి పోస్ట్ మార్టానికి నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం ఈ ఆసుపత్రిలో గాయపడినటువంటి ఒకవేళ పరిస్థితి విషమిస్తే మాత్రం వారిని హైదరాబాద్కు తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. కొంతమందికి ఆ నెత్తికి ఆ తలకు బలమైన గాయాలైన నేపథ్యంలో వారికి స్కానింగ్ కూడా తీసేటువంటి ఆ అంశాన్ని పరిశీలిస్తున్నట్టుగా అయితే తెలుస్తూ ఉంది.
Right, thank you Shivakumar. So అది ప్రస్తుతం క్షతగాత్రుల పరిస్థితి. హాస్పిటల్ లోపల దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. వైద్యాధికారులు అక్కడ ఒక్కొక్క పేషెంట్ని కూడా చాలా జాగ్రత్తగా మానిటర్ చేసి వాళ్ళకి అవసరమైన తక్షణ వైద్య సాయాన్ని అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నిన్న రాత్రి ఇమీడియట్గా వాళ్ళందరినీ ఎమర్జెన్సీకి షిఫ్ట్ చేశారు. అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ కొనసాగింది. ఇవాళ చాలా మందిని జనరల్ వార్డ్కి షిఫ్ట్ చేశారని చెప్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రాణాపాయం కూడా తప్పినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఇవాళ బాధితులను హాస్పిటల్లో పరామర్శించారు.